పార్టీ స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి క్రాంతి కుమార్ గారు.
నమస్తే.
అలాగే కుమార్ యాదవ్ గారు, బీజేపీ యువమోర్చా తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు. నమస్కారం కుమార్ యాదవ్ గారు.
నమస్కారం. నమస్కారం.
గత 60 రోజుల నుంచి ఒక మీడియా చరిత్రలోనే నిజం నిర్భయంగా చెప్పే దమ్మున్న ఛానల్ తెలుగు రాష్ట్రాల్లో Prime9 News సమాజ హితం కోసం అంటే సుమారుగా 2 నెలలు మొత్తం ఈ కార్పొరేట్ వ్యవస్థలో జరుగుతున్న అవినీతి దందాతో పాటు ముఖ్యంగా ఈ కార్పొరేట్ కాలేజీల్లో ఉన్న ప్రముఖంగా శ్రీ చైతన్య కాలేజ్ చేస్తున్న అరాచకాలను ధ్వజమెత్తి మీలాంటి విద్యార్థి సంఘ నాయకులతో మేము అనేక డిబేట్ చర్చలు చేస్తున్నాం. ప్రత్యక్ష ప్రసారంలో వాళ్ళ యొక్క సమ్మర్ వెకేషన్లో ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు చూసాం. ఏది ఏమైనా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది ఇంటర్మీడియట్ బోర్డు, కానీ ఎక్కడా చర్యలు శూన్యం. ఏమంటారు దీనికోసం మీరు కుమార్ యాదవ్ గారు?
ముందుగా ప్రైమ్9 వీక్షకులకు అలాగే యజమాన్యానికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా ప్రైమ్9 గత 60 రోజుల నుండి ఇంటర్మీడియట్లో జరుగుతున్నటువంటి అవకతవకల పైన ఒక రాజులేని పోరాటం చేస్తుంది. నిజంగా పోరాటమే అనాలి. ఎందుకంటే 60 రోజుల నుండి విద్యా వ్యవస్థల్లో మార్పులు తీసుకురావాలి, కార్పొరేట్ వ్యవస్థల్లో అవినీతిని వెలికి తీయాలి, పర్మిషన్ లేనటువంటి కార్పొరేట్ కళాశాలను వారి పర్మిషన్ అంటే అనుమతులను రద్దు చేయాలి అని చెప్పేసి అనేక విధాలుగా విద్యార్థుల న్యాయం జరగాలని చెప్పేసి, సామాన్య విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి దాదాపు 60 రోజులుగా ఎనలేనటువంటి పోరాటం. దానిలో సత్యనారాయణ గారు నిజంగా మీకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలన్నా, ధన్యవాదాలు. మీ పాత్ర కీలకమైనటువంటిది. నేను చూస్తున్న దాదాపు 60 రోజులుగా నేను కూడా చూస్తున్నా, నేను కూడా 4-5 సార్లు మీ Prime9 News మాట్లాడినా. నిజంగా మీరు చేస్తున్నటువంటి పోరాటం అభినందనీయం. మీకు తోడుగా విద్యార్థి సంఘాల నాయకులు కానీ చాలా మంది మేధావులు కూడా వచ్చి మీకు సపోర్ట్గా మద్దతుగా నిలుస్తున్నారు. కానీ చాలా మీడియా ఛానల్స్ మరి ఎందుకు ఇలాంటి అవకతవకల పైన, కార్పొరేట్ కళాశాలలు చేస్తున్నటువంటి అవినీతి పైన ఈ ఒక్క ఛానల్ చూపించకపోవడం నిజంగా బాధాకరమైనటువంటిది, శోచనీయమైనటువంటిది. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ సక్రమంగా నడవాలని చెప్పేసి ఒక ఫోర్త్ ఎస్టేట్ ఫిల్డర్ గా ఉన్నటువంటి మీడియా ఏదైతే మీరు ఒక్కటే కాకుండా ఇంకా చాలా ఛానల్స్ కూడా చూపించకపోవడం ఇది చాలా విడ్డూరమైనటువంటిది. ఎందుకంటే ఎంతో అవినీతి దందా జరుగుతూ ఉంది కార్పొరేట్ కళాశాలలో.
కార్పొరేటర్ కళాశాల అయినటువంటి శ్రీ చైతన్య కళాశాలలో ఒక నిజంగా నేను చాలా ఈ మధ్య కాలంలో కూడా చూసిన అడ్మిషన్స్ ఫీజులు రకరకాలైనటువంటి కోర్సులు పెట్టి లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నారు. కనీసం కళాశాలలో ఒక కళాశాల రిజిస్ట్రేషన్ నంబర్ మీద, ఒకే కళాశాల రిజిస్ట్రేషన్ నంబర్ మీద దాదాపు 10 దిక్కుల కళాశాలలు అవే పెడుతున్నారు. వాటికి ఎలాంటి రిజిస్ట్రేషన్ నంబర్ ఉండదు, వాటికి అనుమతులు ఉండవు, కానీ అక్కడ కళాశాల రన్ అవుతూ ఉంటుంది. సో దీనిపైన ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? నిజంగా టాస్క్ ఫోర్స్ టీం వేశారు. మీ ప్రైమ్ 9 పోరాటం వల్ల ఒక టాస్క్ ఫోర్స్ టీంని ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించింది. మరి ఆ టాస్క్ ఫోర్స్ టీం సంబంధించినటువంటి సభ్యులు ఏం చేస్తున్నారు? ఏ ఒక్కరోజు కూడా శ్రీ చైతన్య కానీ నారాయణ కానీ కార్పొరేట్ కళాశాలలు తనిఖీలు చేసినటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా కనపడలేదు. నిజంగా తనిఖీలు నిజంగా చేసేది ఉంటే చాలా కాలేజీలు ఈ పాటికి సీజ్ అయ్యేటి. మరి ఎందుకు ఈ తనిఖీలు చేయట్లేదు? కేవలం నామమాత్రంగానే ఈ టాస్క్ ఫోర్స్ టీంని ఏర్పాటు చేసిందా అన్న అనుమానం ఏర్పడుతుంది. అంటే కేవలం విద్యార్థి సంఘ నాయకులు కానీ ప్రైమ్ 9 చేస్తున్నటువంటి పోరాటంలో ఏదైతే ఉన్నదో దానికి భయపడేదో టాస్క్ ఫోర్స్ టీం వేసి తూతు మంత్రంగా మరి అధికారులను పంపించి ఏదో మరి వాళ్ళకి రావాల్సినటువంటి వాటా తీసుకొని వెళ్ళిపోతున్నారా అన్నట్టు అనుమానం కనపడతా ఉన్నది.
Yes.
మరి వాళ్ళ వాటా కోసం టాస్క్ ఫోర్స్ టీం వేశారా, లేకపోతే నిజంగా విద్యార్థులకు న్యాయం జరిగేటట్టు ఈ టాస్క్ ఫోర్స్ టీం ఏర్పాటు చేశారో నిజంగా ఇంటర్మీడియట్ బోర్డు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ నిజంగా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఇవాళ ప్రభుత్వ కళాశాలలు మీరు చూస్తున్నారు, చాలా ప్రభుత్వ కళాశాలలో విద్యార్థులు జాయిన్ అవ్వట్లేదు. 1వ ర్యాంకు, 2వ ర్యాంకు, 3వ ర్యాంక్ అని చెప్పేసి ఒకే ఒక కళాశాలలో దిల్సుఖ్ నగర్లో వచ్చినటువంటి టాపర్ విద్యార్థిని రాష్ట్ర వ్యాప్తంగా వాడుతున్నారు. లేదా వేరే ప్రైవేట్ కళాశాలలో టాపర్ ఉన్నటువంటి విద్యార్థిని కొనుక్కొని, లేదా ఆ ప్రైవేట్ కళాశాల యాజమాన్యంతో వాళ్ళు సంప్రదింపులు చేసుకొని అదే విద్యార్థిని దాదాపు ప్రతి క్యాంపస్ దగ్గర ఆ విద్యార్థి ఫోటో పెడతారు. అంటే అర్థం ఏంది ఇవాళ? అంటే వీళ్ళు కేవలం కాసులకు కక్కుర్తి పడి అవినీతి మార్గంలో పోయి ఇవాళ డబ్బులు సంపాదిస్తున్నారు. విద్యార్థుల పైన వ్యాపారం చేసి ఇవాళ డబ్బులు సంపాదిస్తున్నారు. ఇవాళ కార్పొరేట్ కళాశాల అయినటువంటి శ్రీ చైతన్య కళాశాల. మీరు ఇవాళ నేను ఇంటర్మీడియట్ అధికారులను కూడా అడుగుతా ఉన్నా, అయ్యా మరి మీరు ఇంత రాద్ధాంతం జరుగుతున్నా మీరు ఎందుకు రావట్లేదు? మీరు రండి, మా కూకట్పల్లి ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కళాశాలలో ఎన్ని అక్రమ దందాలు జరుగుతున్నాయో మీరు రండి, నేను ఒక నాయకుడిగా, నేను యువమోర్చా రాష్ట్ర నాయకుడిగా నేను మీ ఎంబడి ఉంటా, నేను చూపిస్తా అని చెప్పేసి వాళ్ళ ఇంటర్మీడియట్ అధికారులను కోరుతా ఉన్నా. ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? ఇవాళ ప్రభుత్వం కూడా ఇవాళ ఎందుకు వారికి లోపాయికరతనాన్ని వ్యవహరిస్తున్నదో ఇవాళ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ప్రభుత్వానికి ఏమైనా వాటా పోతుందా? అక్కడ నేను గతంలో డిబేట్లో కూడా నేను ఈ విషయం చెప్పిన, ప్రభుత్వానికి ఏమైనా వాటా పోతుందా ఇవాళ కార్పొరేట్ కళాశాలల నుండి?
ఎందుకు వాళ్ళ మీద మీరు ఒత్తిడి తేవట్లేదు? ఇవాళ లక్షలకు లక్షల ఫీజులు ఒక ఇంటర్మీడియట్ సగటు సామాన్యమైనటువంటి వ్యక్తి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలంటే ఈ కార్పొరేట్ కళాశాలతోటి తట్టుకోవాలంటే ఏ విధంగా తట్టుకుంటారో ఒక్కసారి మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇవాళ ఐఐటి పేరు మీద, AIEEE పేరు మీద, ఎంసెట్ పేరు మీద రకరకాల స్పార్క్ అని, IT అని, దాంట్లో రకరకాలైనటువంటి కోర్సులను వారే డిజైన్ చేసి, ప్రభుత్వం ఎక్కడ డిజైన్ చేయలే. ఇంటర్మీడియట్ బోర్డు డిజైన్ చేసినటువంటి కోర్సులు కాకుండా రకరకాల కోర్సులు డిజైన్ చేసేటువంటి అవకాశాన్ని వాళ్ళు కార్పొరేట్ కళాశాలలకు ప్రభుత్వం ఎందుకు ఇచ్చిందని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మీరు ఇచ్చారా లేకపోతే వాళ్ళు చేసుకున్నారా? మరి మీరు వారు చేసుకునేది ఉంటే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? రకరకాల కోర్సులు పెట్టి రకరకాల ఫీజులు వసూలు చేసి ఇవాళ విద్యా వ్యాపార కేంద్రాలుగా మార్చుకున్న తరుణంలో ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలు ఇవాళ ఏం చేస్తున్నాయి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాను ఇవాళ. సో దీని మీద
కుమార్ యాదవ్ గారు, ఇప్పుడు టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు.
చెప్పండి అన్న.
ఎక్కడా కూడా ప్రెస్ మీట్ పెట్టి కానీ అధికారికంగా ఎక్కడా తనిఖీలు చేసామనేది ఇంతవరకు చెప్పలేదు. కానీ ఈ శ్రీ చైతన్య ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి.
ఎస్,
ఇప్పుడు ఈ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి చర్యలు తీసుకోకపోతే నెక్స్ట్ కోర్టుకు వెళ్ళాలా, లేకపోతే ఏం చేయాలి వీళ్ళని?
మేము నిజంగా ఈ టాస్క్ ఫోర్స్ టీము వెంటనే ఇలాంటి కార్పొరేట్ కళాశాలల పైన, అనుమతులు లేనటువంటి కళాశాలల పైన, అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కళాశాలల పైన చర్యలు తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇంటర్మీడియట్ బోర్డును ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే రాష్ట్ర సచివాలయాన్ని కూడా ముట్టడించడానికి వెనకాడబోమని చెప్పేసి ఈ రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డు అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం.